హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఇవి శారీస్ అయిపోయినాయి అని చెప్పాను, మళ్ళీ అంటున్నారు కదా. ఒక మేడం అయితే టెన్ శారీస్ పక్కన పెట్టించారండి. రిప్లై కానీ ఏం లేదు, అడ్వాన్స్ వేశారు బట్ కానీ ఇంతవరకు రిప్లై లేదు. సో నేనైతే ఇవి సేల్లో పెట్టేస్తున్నా. ఒకవేళ మేడం అడిగితే అడ్వాన్స్ వెనక్కి వేసేస్తాను ఇంకా, ఓకేనా. ఇప్పుడు టెన్ శారీస్ పెట్టి టూ హండ్రెడ్ అడ్వాన్స్ వేసినా కానీ మనకి సరిపోదు కదా. సో క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నా, హండ్రెడ్లోనే పెట్టేస్తున్నానండి. తెలుసు కదా బాంద్రీ ఫైవ్ మీటర్స్ త్రీ కట్ వస్తుంది, త్రీ పీసెస్ శారీస్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. పాపం ఎంత మంది అడిగారో, నేను లేవు లేవు అని చెప్పడమే సరిపోయింది. ఇది పింక్ అండి, హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నానండి. ట్వంటీ రూపీస్ అయితే తగ్గించాను, వన్ ట్వంటీ శారీస్ కదా, ఓకేనా. ఇవి వరకైతే బాందినీలు అవైలబుల్ ఉన్నాయండి. అలానే ఫైవ్ మీటర్స్ త్రీ cuts వస్తే డోలా కూడా ఉన్నాయండి, ఓకేనా. అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇవన్నీ ఒక్క మేడం సెలెక్ట్ చేసుకున్నవేనండి. ఇదిగోండి. దయచేసి నా టైం అయితే వేస్ట్ చేయకండి, ఓకేనా. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇలా two hours three hours waste చేస్తున్నారు టైం అయితే. చూడండి ఇన్ని పీసెస్ పక్కన పెట్టి మళ్ళీ నేను ఇవి వీడియోస్ తీయటానికి నాకు మళ్ళీ చూడండి ఎంత టైం వేస్ట్ అవుతుందో. ఇప్పుడు ఇవి నేను వన్ థర్టీవి మళ్ళీ హండ్రెడ్లోనే పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవి ఏదైనా హండ్రెడ్ అండి, బాందిని కానీ ఇవి కానీ, ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి ఒక టెన్ శారీస్, ఇవి ఒక సెవెన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి, thank you for watching. Bye అండి.